రెండు చేతులెత్తి సంగారెడ్డి నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరికీ మీ చప్పుడు వినబడాలి. భారత్ మాతాకి, భారత్ మాతాకి. సభాధ్యక్షులు కొండాపూర్ జగన్ గారు, జనహృదయ నేత పెద్దలు మాజీ మంత్రివర్యులు ఈటల రాజేంద్రన్న గారు, నాకు ఒక ముప్పై ఐదు సంవత్సరాల నుండి ఒక తమ్ముడిగా చూసుకుంటూ ఏదైనా రాజకీయంలో ఇది ఈ విధంగా నడవాలి అని దారి చూపెడుతున్న మా అన్న డాక్టర్ ఏ చంద్రశేఖర్ గారు, జిల్లా అధ్యక్షులు నరేందర్ రెడ్డి అన్నగారు, రామకృష్ణ గారు, వేదిక పైన పెద్దలు, భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులకందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. నరేంద్ర మోడీ గారి గురించి భారతదేశంలోనే కాదు ప్రపంచంలోనే ఎంతో గొప్పగా చెప్పుకుంటున్నారు. మరి గత నెల రోజుల నుండి ఎన్నో కార్యక్రమాలు ఏ విధంగా అయితే మనము డెవలప్ చేసుకున్నామో ఆ విషయాలు ప్రతి ఇంటికి చేరే విధంగా నెల రోజుల నుండి తీసుకెళ్తున్నాం. మరి అట్లాంటి వ్యక్తి మన భారతదేశానికి ప్రైమ్ మినిస్టర్ కావడం చాలా సంతోషం. మరి మా సంగారెడ్డి నియోజకవర్గం కొన్ని బాధలు చెప్తాం, ఈ సంగారెడ్డి ప్రజల బాధలు ఏ విధంగా ఉన్నాయనేది. మా సదాశివపేట జగ్ సదాశివపేట మున్సిపాలిటీ జిల్లాలోనే ఫస్ట్ మున్సిపాలిటీ, ఎంతో బిజినెస్కు పేరున్న సదాశివపేట పట్టణము. మరి అట్లాంటి మున్సిపాలిటీలో మొదటి మున్సిపాలిటీ అయినా ఎలాంటి అభివృద్ధి లేదు. సదాశివపేటలో ఉన్న ముప్పై పడకల ఆసుపత్రిని తీసుకపోయి మూడున్నర కిలోమీటర్లు వేసి అది ఈరోజు ప్రజలకు అందుబాటులో లేకుండా ఇక్కడ చాలామంది బీద ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. మరి హైవే పైన ఉన్న ల్యాండ్స్ తీసుకుపోయి శ్మశాన వాటికలకు ఇచ్చి చాలామంది హైవేలు ఉన్నాయి, చాలా కాలేజీలకు కానీ హాస్పిటల్ కానీ ఇచ్చినట్టయితే ఇక్కడ సదాశివపేట చాలా అభివృద్ధి చెందేది. మరి ఇలా చూసుకుంటే మా సదాశివపేట గురించి ఎంత చెప్పినా అసలు ఎవరికి అర్థం కాదు. ఎంతో ప్లాన్ ఉండే జిల్లాలో సదాశివపేట మున్సిపాలిటీ, ఎక్కడ వెళ్ళినా నాలుగు రోడ్లు ఉండేటి. ఈ రోజులు చూస్తే రెండు కాళ్ళు పోవడానికి గిట లేవు, చాలా ఇబ్బంది పడుతున్నారు. మూడు సార్లు జగ్గారెడ్డి గారిని గెలిపించడం జరిగింది. నేను అనుకుంటున్నాను భారతదేశంలోనే జగ్గారెడ్డి గారు అటువంటి ఎమ్మెల్యే లేరు. ఎందుకంటే ఎమ్మెల్యేని ఎందుకు గెలిపిస్తారు? సం కాన్స్టిట్యున్సీలో అభివృద్ధి చెంది డెవలప్ చేయాలి.
మరి ఎన్ని రోజు మూడు సార్లు గెలిపించినా ఇప్పటి వరకు నాలుగున్నర సంవత్సరాలు అయిపోయింది. ఒక్క మున్సిపాలిటీ మీటింగ్ కానీ ఒక మండలి మీటింగ్ కానీ అటెండ్ కాని వ్యక్తి ఎవరు అంటే జగ్గారెడ్డి గారి భారతదేశంలో అని చెప్పి నేను అనుకుంటాను నేను. మరి అదేవిధంగా సదాశివపేట పట్టణానికి ఇంతకుముందు అవకాశం ఇవ్వడం జరిగింది. అందరు మా ప్రాంతం అభివృద్ధి చెందు చెందుతుందని చెప్పి ఎలాంటి అభివృద్ధి లేదు ఇక్కడ సదాశివపేటలో. మరి ఈరోజు చాలా ఇబ్బంది పడుతున్నారు సంగారెడ్డి నియోజకవర్గం ప్రజలు. ఈరోజు భారతీయ భారతీయ జనతా పార్టీని గెలిపించినట్టే అయితే ఈ సంగారెడ్డి నియోజకవర్గం అభివృద్ధి చెందుతుందని చెప్పేసి సంగారెడ్డి నియోజకవర్గం ప్రజలు కోరుకుంటున్నారు. మరి నరేంద్ర మోడీ గారికి భారతదేశంలోనే ఈరోజు ఒక దేవునిలాగా కొలుస్తున్నారు. మరి మన అదృష్టమైన ప్రైమ్ మినిస్టర్ గారు మరి ఈరోజు etela rajender అన్నను ఈరోజు తెలంగాణలో దేవుడిగా కొలుస్తున్నారు. మరి ఆయన ఆదరణ గురించి ఎంత చెప్పినా తక్కువే. మరి ప్రైమ్ మినిస్టర్కి ఎన్ని సీట్లు ఉంటే అంచెలంచెలుగా ఎక్కువ గెలిపించుకుంటూ పోయినరో ఈరోజు etela rajender కప్ప ఖచ్చితంగా అన్నను చూసి ఈరోజు ప్రభంజనం తెలంగాణలో వీస్తుందని చెప్పి నేను అనుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు నా సభాధ్యక్షుడు కృతజ్ఞత.